పారిశుద్ధ్య నిర్వహణలో తెనాలికి పూర్వ వైభవం తీసుకొచ్చేలా ప్రత్యేక చర్యలు తీసుకుంటామని పౌర సరఫరాల శాఖ మంత్రి శాసనసభ్యులు నాదెండ్ల మనోహర్ అన్నారు. ఆదివారం ఉదయం 5:30 గంటలకు చిన్నరావూరు, రామలింగేశ్వరపేటలోని పలు ప్రాంతాల్లో పర్యటించి శానిటేషన్ నిర్వహణ పరిశీలించారు. రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి శాసనసభ్యులు నాదెండ్ల మనోహర్ ఆదివారం ఉదయం పట్టణంలోని రామలింగేశ్వరపేట, చిన్నరావూరు ప్రాంతాల్లో శానిటేషన్ నిర్వహణ పరిశీలించారు. వివిధ ప్రాంతాల్లో సైడ్ కాల్వల్లో పేరుకుపోయిన వ్యర్థాలను చూసి ఆయన అధికారులు ప్రశ్నించారు. అలాగే పారిశుద్ధ్య కార్మికుల హాజరు పట్టిని తనిఖీ చేశారు. కార్మికులతో మంత్రి మాట్లాడారు. తెనాలిలో పెరిగిన జనాభాకు అనుగుణంగా పారిశుద్ధ్య నిర్వహణలో పటిష్టమైన చర్యలు తీసుకుంటున్నట్లు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఈ సందర్భంగా మీడియాతో అన్నారు. 46 లక్షల రూపాయలతో ప్రధాన పంట కాల్వల్ని ఆధునీకరించుకోవడం జరిగిందని తెలిపారు. పట్టణంలోని సైడ్ కాల్వలు వ్యర్థాలతో నిండిపోయాయని, కొన్ని వార్డుల్లో రోడ్లు ప్రజలకు ఇబ్బందికరంగా ఉన్నాయని ఆయన అన్నారు. శానిటేషన్ నిర్వహణలో తెనాలి రోల్ మోడల్గా చూపించే పరిస్థితి ఉండేదని, తెనాలికి మరల అపూర్వ వైభవాన్ని ఆ పేరును తీసుకొచ్చేలా ప్రణాళికబద్ధంగా కార్యక్రమాన్ని నిర్వహించి మార్పు తీసుకొస్తామని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. మంత్రితో పాటుగా కౌన్సిలర్లు Kurra Sujatha, Guntur Koteswararao, commissioner V Mahalakshmi Pathi, MHO Yesubabu, Janasena party నాయకులు హరిదాస్ గార్, గౌరీశంకర్, అలాగే కుర్రా శ్రీను తదితరులు పాల్గొన్నారు.
వర్షాకాలం రాబోయే రోజుల్లో tenali పట్టణంలో ఎక్కడ కూడా ఇబ్బంది కలగకూడదనే ఉద్దేశంతో ప్రధానమైన కాలువల గురించి దాదాపు 46 లక్షలతోటి మనం అప్రమత్తం చేసుకుంటూ కాలువలు ఆధునీకరణ చేసుకుంటూ వచ్చాం. అయితే ప్రధానమైన కాలువలు, పంట కాలువలు, వీటితో పాటు సైడ్ కాలువలు, వార్డులో ఉన్న చిన్న చిన్న రోడ్లో కూడా ఇబ్బందులకరమైన పరిస్థితులు చాలా స్పష్టంగా కనపడుతున్నాయి. నిన్న కూడా నేను మన రైల్వే స్టేషన్ ప్రాంతంలో అక్కడ పర్యటించినప్పుడు కమిషనర్ గారికి సిబ్బందికి చెప్పాను, ఇవాళ ఉదయం నుంచి స్థానికంగా ఉన్న మన శానిటేషన్ వర్కర్స్తో కూడా కూర్చుని నేను మాట్లాడతాను, వాళ్ళ సమస్యలు ఏంటో తెలుసుకుంటాను. ఎందుకంటే ఇదివరకు ఉన్న తెనాలికి ఉన్న ఆ కీర్తి ప్రతిష్ట శానిటేషన్ విషయంలో మనం అద్భుతంగా చేసామని 2014 వరకు మనం చాలామంది మనని ఒక ఎగ్జాంపుల్గా తీసుకునేవాళ్ళు. ఆ పరిస్థితి తగ్గిపోయింది, జనాభా కూడా పెరిగింది. సో ఆ వాస్తవాల్ని బేస్ చేసుకుని ఎంహెచ్ఓ గారిని, కమిషనర్ గారికి చెప్పాను నేను ఒక ఆడిట్ చేయమని. శానిటేషన్ ఆడిట్ చేసిన తర్వాత పరికరాలు కొనాలా లేదా అదనంగా మేము సిబ్బందిని పెట్టుకోవాలా, ఉన్న సిబ్బందిని ఏ విధంగా మనం చాలా ప్రొఫెషనల్గా ఆలోచించి మనం వాడచ్చు, ఏ విధంగా వార్డులో మనం డివిజన్ చేయొచ్చు అనే దానిపైన ఒక అవగాహన తెచ్చుకోవడానికి ఈరోజు ఉదయం 5:30కే మొదలుపెట్టిన పర్యటన అనేక వార్డులో పర్యటించాను. చాలా స్పష్టంగా ఇక్కడ నాకు అర్థమైంది ఏంటంటే కమర్షియల్ చెత్త కలెక్షన్ ఒక ఎత్తు అయితే రెసిడెన్షియల్ ప్రాంతాల్లో ఉన్న చెత్త కలెక్షన్ కూడా మనం చాలా ప్రణాళికబద్ధంగా చేసుకుంటూ వెళ్ళాలి. దానికి ఒక సమయం కేటాయించుకోవాలి. ప్రభుత్వంలో సిబ్బంది కొరత లేకుండా గతంలో వార్డు సచివాలయం వీళ్ళందరినీ కూడా పెంచారు, కానీ క్షేత్రస్థాయిలో ఆ మార్పు కనపడే విధంగా ఒక ఖచ్చితంగా ఒక ప్రణాళిక అనేది అవసరం. సో దానికి అనుగుణంగా tenali మున్సిపల్ సమావేశం ఈ నెల చివరిలో పెట్టుకునే ముందు ఒక నిర్దిష్టమైన ఆలోచనతోటి, ఒక ప్రణాళికతోటి శానిటేషన్ పైన దృష్టి సారించి ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా పౌరులందరికీ కూడా మేము ఒక చక్కటి ప్రదేశంగా మార్చడానికి ఒక ప్రయత్నం.